అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే వైజాగ్లో ఉన్నాను. వైజాగ్లో మా అన్న, మా ఆప్తుడు, మా మిత్రుడు, మా అన్న శ్యామ్ అన్న ఆ, మీనాక్షి లక్నో చికెన్ కారీ డిజైనర్స్ అని ఒక గ్రాండ్ హ్యాండ్ మేడ్ క్లాత్ షోరూమ్ని పెట్టారండి. ఇది ఒకటే కాదండి, వైజాగ్లో కానీ కాదు, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో రెండు ఉన్నాయి, గచ్చిబౌలిలో ఒకటి ఉంది, చందానగర్లో ఒకటి ఉంది. లక్నో ఉత్తరప్రదేశ్ నుంచి మనకి కాస్ట్యూమ్స్ వస్తున్నాయి. ఒక్కొక్క కాస్ట్యూమ్ చేయడానికి ఇయర్స్ పడుతుంది, ఒక్క శారీ ట్రై చేయడానికి, ఆ, డ- డిజైన్ చేసి తయారు చేయడానికి ఇయర్స్ పడతాయి. అలాంటి హ్యాండ్ మేడ్ కాస్ట్యూమ్స్ అన్నమాట. చాలా క్వాలిటీ, చాలా బెస్ట్, మంచి ప్రైజెస్లో ఉన్నాయి. చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దలకు ఉన్నాయి, అండ్ లేడీస్కి కూడా ఉన్నాయి, మెన్స్కి ఉన్నాయి, ఉమెన్స్ కూడా ఉన్నాయండి. సో ఆ జబర్దస్త్ టీం అంతా ఇక్కడికి రావడానికి కారణం ఓన్లీ అభిమానమే అనమాట. సో కా- మీకు ఏమైనా కావాలంటే, మంచి కాస్ట్యూమ్స్ కావాలంటే ఈ ట్రై చేయండి.